ఆనుకుని ఉన్నాడు. ఇహలోకంలో పేదరికం అనుభవించిన వాడే, ఇహలోకంలో దరిద్రత అనుభవించిన వాడే. కానీ అక్కడ అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉంటే ఈ లాజర్ని చూస్తున్నాడంట. ఆ యొక్క ఈయన చూసి అగ్నిగుండంలో నుంచి చూసి అడుగుతున్నాడంట, అయ్యా తండ్రి అయిన అబ్రహామా, ఆ లాజర్ని పంపించి ఒక్కసారి ఆయన చిటికి వేలుతో నన్ను నాలుక తడపడానికి ప్రయత్నం చేయించండి అయ్యా అని అడుగుతున్నాడట. ఇహలోకంలో ఎంతో భోగభాగ్యాలు అనుభవించి ఉండొచ్చు, ఈ లోకంలో గొప్పగా జీవించి ఉండొచ్చు, కానీ నువ్వు చనిపోయేసరికి నీ స్థితి ఏంటనేది చాలా ప్రాముఖ్యమైన విషయంగా బైబిల్ చెప్తూ ఉంది. లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే లేఖన భాగం ప్రకటన గ్రంథం పదమూడు పద్నాలుగు అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తే అక్కడ ప్రభునందు మృతులు ధన్యులు అని వ్రాయబడతా ఉంది. ప్రభునందు ఎవరైతే మృతి పొందుతారో, ప్రభుని ఎవరైతే సొంత రక్షకుడిని అంగీకరించి మృతి పొందుతారో వారెవరంట? ధన్యులు అని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. ఎందుకు ధన్యులు అని చెప్పబడుతున్నారంటే వారి ఇహలోక సంబంధమైన వాంఛను కోరికలను తీసివేసుకుని ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు కాబట్టి వారు ఎవరు అంటున్నారంట? వాళ్ళు ధన్యులుగా మనకి పిలువబడతా ఉన్నారు. ఇహలోక సంబంధమైన ఆశలు, ఇహలోక సంబంధమైన కోరికలు ఎన్నో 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 ఉంటాయి. వాటన్నిటి నుంచి కూడా విడిచిపెట్టుకుని ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన రాజ్యానికి హక్కుదారులు అవటానికి సిద్ధపడిన వారు, సిద్ధపాటు కలిగిన వారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకంలో ఎన్నైనా ఉండొచ్చు, లేక లేకపోవచ్చు, కానీ నీకు ఏం ఉండాలంటే సిద్ధపాటు కలిగి ఉండాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. అందుకనే అక్కడ జాన్ గారు సిద్ధపాటు కలిగి ఉన్నారు కాబట్టి జాన్ గారు చక్కటి సిద్ధపాటు కలిగి ఆయన పిలిచిన పిలుపు అందుకుని ఆయన వెళ్ళిపోయాడు. ఒకవేళ కుటుంబస్తులు, తన భార్య, అత్తగారు, బిడ్డలు, కుటుంబస్తులు ఒకవేళ బాధ అనుభవ అనుభవించవచ్చు, ఒకవేళ వారికి బాధ ఉంటూ ఉండొచ్చు, కానీ ఆ బాధపడవలసిన పని లేదు. ఎందుకంటే ఏదో రోజు మనం అందరం కూడా అక్కడికి వెళ్తాం, ఏదో రోజు లోకాన్ని విడిచిపెట్టవలసిందే. విడిచి వెళ్ళేసరికి ఆయన దేవుని రాజ్యంలో ఉంటాడు. మనం విడిచిపెట్టే సమయానికి మనం కూడా దేవుని రాజ్యంలో ఉండాలంటే మనం ఆయన కలిగిన వారంగా ఉండాలి. దేవుని స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. అందుకే ప్రసంగి గ్రంథకర్త అంటున్నాడు, ఏడు అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, సుగంధ ద్రవ్యము కంటే మంచి పేరును, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలంట. దేవుని స్తోత్రం. జన్మదినము కంటే ఏంటంట? మరణ దినమే మేలంట. ఎందుకు మేలు అని మనం గమనిస్తే ఈ లోకంలో లోకాల్లో ఉన్నంత కాలము ఏదో ఏదో ప్రయాస, తెల్లవారి దగ్గర దగ్గర నుంచి ప్రయాస, కష్టాలు, బాధలు, ఎవరి బిడ్డల కొరకు ఏదో సంపాదించాలి, ఏదో సమకూర్చాలి, ఆ ఏదో సంపాదించాలి, ప్రతి ఒక్కరు కూడా ఆశ కలిగే ఉంటారు.
ఈ లోక సంబంధమైన ఆశలే, ఏదో ఒకటి కూర్చాలి, ఏదో ఒకటి సమకూర్చాలి అని ప్రయాస కలిగి ఉంటాం. కానీ దేవుని దగ్గరికి వెళ్ళిపోయేటప్పటికంట ఎన్నింటి నుంచి కూడా విడిచిపెట్టేసి మనం ఆయన దగ్గరికి వెళ్ళిపోవాల్సిన ఒక రోజు అని ఉన్నదని మాట మాత్రం మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని స్తోత్రం. ఈ లోకాన్ని విడిచిపెట్టేసరికి మనం ఈ లోకాన్ని విడిచిపెట్టేసరికి సిద్ధపడి ఉన్నామా? సిద్ధపాటు కలిగి ఉన్నామా? ఇక్కడ ఉన్న మన జాని గారు, ఈరోజు ప్రభు సన్నిధికి వెళ్ళిన జాని గారు సిద్ధపడి సిద్ధపాటు కలిగి ఎంతో ఎంతో ప్రయాసపడి కష్టపడి పరిచర్యలో ఆ అందరికీ కూడా ఇందాక సహోదరుడు సాక్ష్యం చెప్తూ ఆ మా బావగారు నిజంగా ఎంత మంచి భావన కోల్పోయారని చెప్తూ ఉన్నాడు, సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. ఎవరికి బాధపోయినా నేనున్నాను అని ముందు ఉండేవాడు, ఏ కష్టం వచ్చినా నేనున్నామని ముందు ఉండేవాడు. మంచిదే కా కష్టపడారు, పరిచర్య చేశారు. కనుక ఆయన దేవుడు ఆయన ఏం చేసుకున్నాడంటే పిలుచుకున్నాడు. దేవుని స్తోత్రం. ఆ పిలుపు అందుకుని ఆయన దేవుని రాజ్యానికి వెళ్ళిపోయాడు. ప్రభునందు మిక్కిలి ప్రియమైన నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకాన్ని విడిచే సమయానికి మనం సిద్ధపడి ఉన్నామా? సిద్ధపాటు కలిగి ఉన్నామా? సిద్ధపడి ఉన్నామా? సిద్ధపాటు కలిగి ఉన్నామా? ఒకవేళ మేము ఏదో ఇంకా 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 కొన్ని ఇంకా చాలా సంవత్సరాలు ఉన్నాయి, నేను యవనస్తున్నే, లేదంటే నాకు ఇంకా బలం ఉంది, నాకు చాలా డబ్బు ఉన్నది, ఇంకా సమయం ఉంది, ఎప్పుడో సిద్ధపడతానులే అనుకుంటున్నావా? అలా ఉండటానికి వీల్లేదు. ఎప్పుడు దేవుడు నిన్ను పిలుస్తాడో, ఎప్పుడు వెళ్ళవలసిన సమయం ఉందో ఎవరికి తెలీదు. కనుక మనం ఎలా ఉండాలంటే సిద్ధపాటు కలిగి ఉండాలి. పరిశుద్ధ గ్రంథం చెప్తున్నమాట. పరిశుద్ధ గ్రంథం చెప్తున్న ఒకటి ఒక జన్మదినము కంటే మరణ దినమే మేలట. మేలుకరమైన జీవితం. మరణం అంటే మేలుకరమైంది. అటువంటి మేలుకరమైన జీవితం అనుభవించటానికి ఇక్కడ ఉన్నంతసేపు బాధలే, ఇక్కడ ఉన్నంతసేపు కష్టాలే. అక్కడికి వెళ్తే ఇక బాధలు కష్టాలు ఉండవు. అక్కడ ఇక్కడ నిన్ను ఎవరు వండమని వాళ్ళు లేరు, తినమని వాళ్ళు లేరు, తాగమని వాళ్ళు లేరు. ప్రభువుని స్తుతిస్తూ నిత్యము ప్రభుతో సమయం, ప్రభుతో గడిపే సమయం. నీవు నీ కుటుంబము కూడా అక్కడ ప్రభు రాకడలో అక్కడ అక్కడ సిద్ధపడి ఉన్నట్టయితే ప్రభు రాకడలో మనం ఎత్తబడి వరకు ఉంటాం. అక్కడ మనం ఆయనతో నిత్యము ఉంటాం. కళ్ళు మూస్తేనే కానీ మనం అక్కడ కళ్ళు కనుక ఇక్కడ కళ్ళు మూసేసరికి ఎలా ఉండాలంటే మనం సిద్ధపడి ఉండాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. ప్రభు ధన్యులట, ప్రభు మృతులు ధన్యులట. ఇటువంటి ధన్యకరమైన జీవితం జీవించిన జాన్ గారు ఈ లోకాన్ని విడిచిపెట్టి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళారు. ఈ లోకాన్ని విడిచిపెట్టే సమయానికి మనం ఎలా ఉన్నాం? మన జీవితాలు ఎలా ఉన్నాయి? మనము సిద్ధపడి ఉన్నామా? ఒకసారి మనకు మనం పరిశీలన చేసుకుని ప్రభు కొరకు సిద్ధపడదాం. ప్రభు రాకడలో మనం అందరం కూడా ఎత్తబడే వారుగా. దేవుడు మనల్ని ఒకవేళ ఆయన వచ్చి మనం పిలిచినప్పుడు, పిలవటానికి ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు మనం ఎత్తబడడానికి సిద్ధంగా ఉన్నామా?
మనకి మనం మనమే పరిశీలన చేసుకుని చనిపోయిన వారి కోసం బాధపడటం కాదండి, బ్రతికున్న మనం మన సిద్ధపాటు కలిగి ఉన్నామా లేదా, ఎలా ఉన్నది మన బ్రతుకులు, మన బ్రతుకులు ఏ విధంగా ఉన్నాయి అనేది మనకు మనం సిద్ధపడి ప్రభు రాత్రి సిద్ధపడతాం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
చాలా సంతోషం పాస్టర్ గారు. మరి సమయాన్ని ఎలా చెప్పాలని ఆశ ఉంటుంది కానీ సమయం మన దగ్గర ఉండదు. ఎందుకని మనకి ఇహలోకంలో ఉన్న బాంధవ్య బంధాలు ఎక్కువ, దేవునితో బంధం కంటే లోకంతో ఉన్న బంధం ఎక్కువ. కాబట్టి దేవుని వాక్యాన్ని కొద్దిగా వింటాం, లోకంలో ఎక్కువ తింటాం మనం. హల్లెలూయా. కనుక చక్కగా దైవదాసులందరూ మరి కూడి వచ్చిన ప్రియ జనానికి హృదయపూర్వక ధన్యవాదాలు. మన మధ్యన ముత్తయ్య గారు మరి ఆశీర్వాదం చెప్తే కార్యక్రమం ముగించుకుందాం. ముగి ప్రార్థన చేస్తే ఆశీర్వాదం.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. ఇంతవరకు దేవుడు మన మధ్య ఇచ్చిన సువర్ణాన్ని ఆయన స్వాధీనపరుచుకొని మీరు సిద్ధంగా ఉన్నారు. ఆశీర్వాద భాగంతో మరి కార్యక్రమం.